నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. rahul gandhi మరోసారి తన చైనా ప్రేమను చాటుకున్నారు. మైక్ ఇవ్వాలే కానీ పార్లమెంట్లోనే తన ప్రేమను వెళ్ళగక్కుతారు. తన ప్రేమను చాటుకునేందుకు సొంత దేశాన్ని తిట్టడానికి కూడా వెనుకాడు. ఇక బడ్జెట్ సమావేశాల సందర్భంగా మాట్లాడిన rahul gandhi భారత్నే తిట్టిపోశాడు. మన దేశానికి ఏఐ ఎందుకని, అది చైనా లాంటి అడ్వాన్స్ దేశాలకు మాత్రమే సాధ్యమవుతుందని చెప్పాడు. దీంతో ఈ వ్యాఖ్యలపై పెద్ద ఎత్తున దుమారం చెలరేగింది. rahul gandhiపై పెద్ద ఎత్తున విమర్శలు వ్యక్తమవుతున్నాయి. తాజాగా పార్లమెంట్లో మాట్లాడిన rahul gandhi భారత్లో ఏఐ తయారీకి సరిపడా డేటా లేదని చెప్పారు. ఏఐ అంటేనే డేటా ఆధారంగా పనిచేసే టెక్నాలజీ కాబట్టి డేటా లేకపోతే ఏఐని సృష్టించి లాభం లేదన్నారు. ఈ విషయంలో చైనా అడ్వాన్స్గా ఉందన్నారు. ఎలక్ట్రిక్ కార్ల తయారీ, మొబైల్ ఫోన్స్ తయారీ, రోబోటిక్స్ వంటి వాటిలో డ్రాగన్ కంటే మనకంటే పదేళ్ల అడ్వాన్స్గా ఉందని చెప్పారు. ఈ విషయంలో భారత్ పదేళ్లు వెనుకబడి ఉంది కాబట్టి మన దేశంలో ఏఐ సాధ్యం కాదన్నారు. అయితే ఈ మాటలు విని ఎవరికైనా ఆశ్చర్యం కలగక మానదు. మరి యాభై సంవత్సరాలు దేశాన్ని పాలించి ఏ ముద్రిచ్చిండ్రు మీ అయ్యా, మీ తాత, మీ కుటుంబం మొత్తం? ఇప్పుడు వెనకబడిపోయిందని చెప్పి చైనాను పొగుడుతున్నాం. rahul gandhi ఉన్నట్టుండి ఏఐపై మాట్లాడడానికి ఒక కారణం ఉంది. భారత ప్రభుత్వం ఇండియా ఏఐ ప్రాజెక్ట్ని ప్రకటించింది. ఇక చాట్ జీపీటీ, డీప్ సీక్ వంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లకు ధీటుగా భారత్ కూడా ఏఐని తయారు చేసేందుకు సిద్ధమైంది. దీనిపై అశ్విని వైష్ణవ్ కీలక ప్రకటన కూడా చేశారు. దేశీయంగా స్వదేశీ ఏఐ టూల్ తయారీకి పదివేల మూడు వందల డెబ్బై కోట్లను కేటాయించినట్లు చెప్పారు. ఈ నిధులతో త్వరలోనే భారత్ ఏఐకు శ్రీకారం చుట్టనున్నట్లు వెల్లడించారు. ఇక ఇందుకోసం పలు కంపెనీలతో చర్చలు జరిపామన్నారు. భారత్ ఏఐ తయారీకి మొత్తం పద్దెనిమిది వేల ఆరు వందల తొంభై మూడు జీపీయూలు అవసరం. వీటిలో హై ఎండ్ జీపీయూలు సైతం అవసరం. ఇంత పెద్ద మొత్తంలో జీపీయూలను సరఫరా చేయడానికి ఇప్పటికే పది కంపెనీలతో ఒప్పందం చేసుకుంది. వీటిలో హిరనందాని గ్రూప్కి చెందిన ఎట్టా, Jio Platforms, Tata Communications, E two E Networks, C M S Computers, Control S Data Centers, Locus Enterprise Solutions, Next Gen Data Center, Orient Technologies, Vencisco Technologies వంటి సంస్థలున్నాయి. ఈ అన్ని సంస్థల్లో అగ్రభాగం జీపీయూలకు ఎట్టా కంపెనీనే సరఫరా చేయనున్నట్లు తెలుస్తోంది. ఈ ఒక్క కంపెనీనే తొమ్మిది వేల రెండు వందల పదహారు జీపీయూలను సరఫరా చేయనున్నట్లు వెల్లడించింది. ఈ ఏఐని భారత ప్రభుత్వం అతి తక్కువ ధరలోనే అందించడానికి ప్రయత్నాలు చేస్తోంది. హై ఎండ్ జీపీయూలను ఉపయోగించాలంటే గంటకు నూట యాభై రూపాయలు ఖర్చు చేయాలి. దీని ప్రకారం పద్దెనిమిది వేల ఆరు వందల తొంభై మూడు చిప్లను ఉపయోగించడానికి గంటకు ఇరవై ఎనిమిది లక్షల మూడు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. కంప్యూటర్ నిర్వహణ, మెయింటెనెన్స్ అదనపు ఖర్చులు. దీనివల్ల రోజువారీ మెయింటెనెన్స్కి కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి ఉంటుంది. అందుకే ఈ హై ఎండ్ చిప్లను తక్కువ ఎలక్ట్రిసిటీతో తయారు చేయడానికి భారత ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. ఈ ప్రయోగం సక్సెస్ అయితే గంటకు ఒక చిప్ మెయింటెనెన్స్కి నూట యాభై ఖర్చు అవుతుంటే భారత ప్రభుత్వం దీన్ని నూట పదిహేను రూపాయల్లోనే పూర్తి చేయాలని భావిస్తోంది. అంతేకాదు, ఎండ్ యూజర్కి నలభై శాతం సబ్సిడీతో అందించాలని ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటించారు. ఇవన్నీ అనుకున్నట్లు జరిగితే విదేశీ ఏఐల కంటే తక్కువ ధరకే ఇండియా ఏఐ తయారయ్యే అవకాశం ఉంటుంది. ఇది కనుక పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తే మన దేశం ఏఐలో ఆత్మ నిర్భరతను సాధిస్తోంది. ఇతర దేశాలపై ఆధారపడటాన్ని తగ్గిస్తోంది. ముఖ్యంగా చైనాకు చెందిన డీప్ సీక్ వంటి సంస్థలపై ఆధారపడకుండా నివారించడానికి వీలవుతుంది. దీనివల్ల చైనాకు చాలా నష్టం కలుగుతుంది. చైనాకు చెందిన టెక్ కంపెనీలన్నీ ఇతర దేశాల నుంచి డేటా చౌర్యానికి పాల్పడుతున్నాయి. దీన్ని చైనాకు అందిస్తున్నాయి. చైనాకు భారత్ నుంచి డేటా తస్కరించడం చాలా ముఖ్యం. అయితే ఇందుకు భారత్ ఏఐ అడ్డు అడ్డుపడుతుంది. ఇది పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తే చైనా కుట్రలకు చెక్ పడుతుంది. పాపం అందుకే rahul gandhi దీన్ని వ్యతిరేకించారు అన్న విషయాన్ని అనుమానాలను కలిగిస్తున్నాయి అంటున్నారు. ఇక కాంగ్రెస్ పార్టీకి చైనాకు మధ్య ఎంతో కాలంగా సత్సంబంధాలు కొనసాగుతూనే ఉన్నాయి మనకు తెలిసిందే. కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చైనా కమ్యూనిస్టు పార్టీ నుంచి గాంధీ కుటుంబానికి నిధులు కూడా అందించింది. ఎన్నోసార్లు రహస్య ఒప్పందాలు జరిగాయి. ఈ ఫోటోలు ఇప్పుడు ఇంటర్నెట్లో కూడా ఉన్నాయి. అయితే ఆ ఒప్పందాల సారాంశం ఏంటో ఇప్పటికీ గాంధీ ఫ్యామిలీ వెల్లడించలేదు. నిజానికి యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మన దేశ మార్కెట్ని చైనా చీప్ సామాన్లు రాజ్యమేలేదు. దీనికంతటికీ కాంగ్రెస్ చేసుకున్న ఒప్పందాలే కారణమని విశ్లేషకులు అంటారు. ఇక కాంగ్రెస్ పార్టీకి చైనా నుంచి నిధులు అందడంతో దీని బదులుగా మన దేశ మార్కెట్ని చైనాకు అప్పగించిందని అంటారు. ఇది మన దేశంలో అనేక కుటీర పరిశ్రమలను దెబ్బతీసింది. భారత్లో బొమ్మల తయారీ నుంచి వంట సామాన్లు, రంగులు, పూజా సామాన్లు అన్ని సంస్థాగతంగానే తయారయ్యేవి. ఇక్కడి కుటీర పరిశ్రమల్లో ఇవి తయారయ్యేవి. అనేక మంది మధ్యతరగతి ప్రజలు దీనిపై ఆధారపడి జీవించేవారు. కానీ మన దేశాన్ని చైనా చీప్ వస్తువులు క్యాప్చర్ చేయడం వల్ల కుటీర పరిశ్రమలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నాయి. చైనా వస్తువుల కంటే స్థానికంగా తయారయ్యే వస్తువుల ధర కాస్తంత ఎక్కువగా ఉన్నా క్వాలిటీతో ఉండేవి. కానీ చైనా వస్తువుల్లో ఎటువంటి క్వాలిటీ లేకపోయినా చీప్గా లభించేవి. దీంతో చాలా మంది వాటినే కొనేవారు. కాంగ్రెస్ పార్టీ కూడా వాటి అమ్మకానికి ఎక్కువగా సహకరించడంతో కుటీర పరిశ్రమలు కుదేలైపోయాయి, భారీగా మూతపడ్డాయి. ఒకప్పుడు వేల కోట్ల ఇండస్ట్రీగా ఉన్న పరిశ్రమలన్నీ కోలుకోలేని దెబ్బతిన్నాయి. ఈ విధంగా అధికారంలో ఉన్నప్పుడు చైనాకు సహకరించిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కూడా అదే పనికి పాల్పడుతుందా అనే అనుమానాలు కూడా వస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీకి మన దేశం ఎదగడం అంత ఇష్టం లేదనుకుంటా. మన దేశంలో ఏ సంస్కరణ తీసుకొచ్చినా గుడ్డిగా వ్యతిరేకించడం ఆ పార్టీకి అలవాటైపోయింది. గతంలో యూపీఐ ట్రాన్సాక్షన్స్ కు ప్రభుత్వం ప్రయత్నించినప్పుడు కూడా కాంగ్రెస్ ఎంపీ చిదంబరం దీన్ని తీవ్రంగా ఖండించారు. భారత్లో ఆన్లైన్ లావాదేవీలు కుదరవన్నారు. ఇక్కడ ఇంటర్నెట్ వ్యవస్థ సరిగ్గా లేదని, గ్రామీణ ప్రాంతాల్లో ఈ సదుపాయమే లేదన్నారు. అటువంటప్పుడు కూరగాయలు కొనడానికి వెళ్ళినప్పుడు ఆన్లైన్ పేమెంట్స్ ఎలా సాధ్యమవుతుందని విమర్శించారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితిలో పూర్తి మార్పు వచ్చింది. టీ కొట్టు, కూరగాయల బండి, చివరికి యాచకులు కూడా యూపీఐ క్యూఆర్ కోడ్ ఉపయోగించుకునే పరిస్థితి మన దేశంలో వచ్చింది. దీన్ని బట్టి చూసుకుంటే మన దేశం టెక్నాలజీని ఎంతగా అడాప్ట్ చేసుకుంటుందో అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం టెక్నాలజీ రంగంలో ఏఐ కీలక పాత్ర పోషిస్తుంది. భవిష్యత్తును ఏఐ శాసిస్తుందనడంలో ఎంత మాత్రం సందేహం లేదు. దాదాపు అన్ని రంగాలు ఏఐని సొంతం చేసుకుంటున్నాయి. మరో పదేళ్ల తర్వాత పిల్లలు ఆడుకునే వస్తువుల నుంచి అన్ని రంగాల్లోనూ ఇది విస్తరిస్తుంది. ఇక భారత్లో ఇప్పటికే ఇరవై మూడు శాతం బిజినెస్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అడాప్ట్ చేసుకున్నాయని ప్రభుత్వం తెలిపింది. డెబ్బై మూడు శాతం బిజినెస్లు రెండు వేల ఇరవై ఐదులో ఏఐ వాడకాన్ని విస్తరించాలని ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. అరవై శాతం ఇండియన్ బిజినెస్లు రెండు వేల ఇరవై ఐదులో డిజిటల్ ప్రొడక్షన్ను బలోపేతం చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాయి. ఇది ప్రపంచ సర్వే సగటు నలభై ఏడు శాతం కంటే చాలా ఎక్కువ. భారత్ ఇంత పెద్ద మొత్తంలో ఏఐని అడాప్ట్ చేసుకుంటున్న rahul gandhi మాత్రం ఇది మన దేశంలో సాధ్యం కాదు అని చెప్తూనే ఉంటాడు. ఇది ఆయన తెలివి తక్కువ స్థానాన్ని సూచిస్తుంది అని విశ్లేషకుల అభిప్రాయం. మరి మీరేమనుకుంటున్నారు? అదే ఇది ఆయన తెలివి తక్కువతనమా, లేకపోతే చైనాతో ప్రేమనా లేకపోతే అత్యుత్సాహమా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి ఎంత బలం ఉంది, ఆ ప్రేక్షకులు ఎంతగానో నన్ను ఆదరిస్తున్నారు అనే ఒక నమ్మకాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఆర్థికంగా ఈ ఛానల్ ఎదుర్కొనే సమస్యలు అంతా ఇంత కాదు. చూసే వాళ్ళకు చాలా ఈజీ అనిపిస్తుందండి. ఏముందమ్మా, ఒక రాకా సుధాకర్ గారు కెమెరా పెట్టి చేస్తున్నారు, కామెంట్స్లో వచ్చే చెప్తున్నారు, లేకపోతే ఇంకొకరు ఉదాహరణ చూపించి ఒక కెమెరా పెట్టి చేసేస్తున్నారు, నీకెందుకు ఆర్థికంగా సహాయం కావాలని అడుగుతున్నామని. సార్, వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ అలాగే వాళ్ళకున్న సర్కిల్ నాకు లేదండి. అండ్ నెంబర్ టూ, రోజుకు ఒక ఎనాలిసిస్, రోజుకు రెండు ఎనాలిసిస్లో చేయాలనే ఉద్దేశంతో ఈ ఛానల్ పెట్టలేదు. ప్రజల గొంతును ప్రభుత్వానికి తెలియచేసే ఒక వారధిగా మారాలి. జాతీయవాదాన్ని, దేశ హితాన్ని, సనాతన ధర్మాన్ని ప్రతి ఒక్కరికి గుర్తు చేస్తూ ఏ స్టేట్లో ఏం జరుగుతుంది అని తెలుసుకొని ప్రతి ఒక్కరికి తెలియాలి అనే ఉద్దేశంతో పెట్టిన ఛానల్. దీనికోసం గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసే టీం కావాలి, ఎడిటర్స్ కావాలి, గ్రాఫిక్ డిజైనర్స్ కావాలి, కెమెరామెన్స్ కావాలి. అసలు ఆఫీసు అనేది అయితే ఇక నేను ఆశ వదులుకున్నాననే చెప్పాలి. ఎందుకంటే అందరినీ అడిగి ఏంటి అమ్మాయి అడుగుతుంది అని అనిపించుకునే బదులు నాకున్న శక్తి మేరకి ఛానల్ని తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో. కాబట్టి అలా ఇబ్బంది పడుతున్న నాకు ఇంకా ధైర్యం ఏంటి అని అంటే మీరు చేసే సబ్స్క్రిప్షన్. నన్ను ఆదరించే వాళ్ళు ఎంతమంది ఉన్నప్పుడు చూద్దాం ఇంకా ముందుకెళ్ళలేనా బలం మీ అందరు చేసే సబ్స్క్రిప్షన్ అనమాట. So please subscribe our channel. And అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఎనీ టైం మన సబ్స్క్రైబర్లో అక్క మీకు ఎంత వస్తుంది, నిజం చెప్పండి, మీరు ఎంత ఖర్చు పెడుతున్నారు, మీది ఏంటి అంటే మనకి కాల్ చేయొచ్చు, పూర్తి విషయాలు తెలియజేస్తాం. ఇందులో ఎలాంటి దాపరికం లేదు, ఎందుకంటే ఇది మన ఛానల్, మనందరి ఛానల్, మీ అందరి వల్లే ఈ ఛానల్ నడుస్తుంది. కాబట్టి ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వాలి అనుకునేవారు స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చామండి. వాటికి సహాయం చేయడం ద్వారా మా కలను నెరవేర్చుకోవడానికి మీ సహకారాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనలు చాలామంది బిజినెస్ మ్యాన్స్ ఉన్నారండి. వాళ్ళంతా తలుచుకుంటే ఈ ఛానల్ని నిలబెట్టడం పెద్ద విషయం కాదు. ఫ్రీగా వద్దండి, మీ వ్యాపారానికి సంబంధించిన యాడ్ ఇవ్వండి, యాడ్ మేము ప్లే చేస్తాము. దానికి మీరు ఇచ్చే అమౌంట్తో ఈ ఛానల్ని మేము డెవలప్ చేసుకుంటాము, ఎవరి సహాయం అడగకుండా. మీరు తలుచుకుంటే అది సాధ్యమవుతుంది. కాబట్టి దయచేసి వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేయండి. సో దీంట్లో ఇంకొక విషయం కూడా అండి, నీకు వ్యాపార ప్రకటనల కోసం కాల్ చేస్తే రెస్పాండ్ అవ్వట్లేదని కూడా కొంతమంది కామెంట్స్ పెట్టారు. అవునండి, అంటే రియల్ ఎస్టేట్కి సంబంధించి కానివ్వండి, అందులో వాస్తవాలు తెలుసుకోకుండా, లేదా ఏదైనా మ్యారేజ్ బ్యూరో బ్యూరో విషయంలో కానివ్వండి, లేదా కొన్ని ఏవైతే ఉంటాయో వాటిలో పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత మాత్రమే యాడ్ ఇవ్వగలుగుతాను. ఎందుకంటే నన్ను నమ్మి ఎవరైనా అందులో పెట్టి తర్వాత వాళ్ళు మోసపోతే అది ఛానల్కి నాకు కూడా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత యాడ్ ఇస్తానని చెప్పాను. అందులో మీరేమన్నా అపార్థం చేసుకుంటే సారీ. అండ్ ప్రజా సమస్య ఏదైనా మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.